పురుగు మీద ఇగో చంద్రికలు కప్పినాం చూడండి. ఇక ఈ చంద్రికలకి పురుగు ఎక్కి ఇట్లా దారం అయితే చుడతాయి కండెలు. ఈ కండెలతోనే పట్టు సారీస్ తయారవుతాయండి. ఇక నిన్న సాయంత్రం అయితే వేసినాం చంద్రికలు. ఏ రోజు వేసినామో ఆ రోజు వరకల్లా కాయ చుడుతుందంట, మార్కెట్కి తీసుకోనంట. ఒక దారం ఇలా పురుగు పోయి ఒక కాయ చుట్టుతుంది ఆల్రెడీ. ఇగో ఇట్లా చుడతాయి. ఇగో చంద్రికలు కప్పినాక ఇక పురుగులు అన్నీ పైనకి వస్తున్నాయి. ఇక చంద్రికల పైనకి ఎక్కుతున్నాయి. ఇక ఈ హోల్స్లలోనే ఇక ఇట్లా మొత్తం కండలు చుడతాయండి. దారము ఇవి పట్టు పురుగుల కండలు. పురుగు అన్నీ పైనకి ఎక్కినాయి చూడండి. ఈ చంద్రికలు వేసినాక 6 రోజుల వరకు కాయ అవుతుందంట. ఇవన్నీ వేసినామండి. కండెలు చుట్టినాక కూడా అమ్మ వాళ్ళు తీయంగా చూపిస్తాను. పురుగులన్నీ పైనకి ఎట్లా ఎక్కినాయి చూడండి. ఇక్కడనైతే దారము ఇగో కండలు చుట్టినాయి ఆల్రెడీ. ఇంకా దారం ఎక్కువ చేస్తుంది ఈడ. ఇక్కడ అక్కడ చూడండి. ఇక ఇక్కడైతే అవన్లా పురుగు ఎక్కి చుట్టేసినాయి. ఇక 6 రోజులకైతే ఇక చంద్రికలల్లో ఇక కండ చుట్టుకుందండి పురుగు. ఇక వీటిలో అక్క వాళ్ళు అయితే వచ్చిర్రు తీయడానికి, కండ తీయడానికి 8 మెంబర్స్ దాకా వచ్చిర్రండి. ఇక చంద్రికలన్నీ నాన్న కింద వేసిండు ఒక్కొక్కరికి ఒక 7 చంద్రికలు వేసి ఇక అందరైతే లైన్గా కూర్చొని తీస్తుర్రు పట్టుకాయను కండల్ని. ఇక చూడండి ఇట్లా అక్కడ ఇంకో అక్క వాళ్ళ అక్కడ అమ్మ అక్కడ ఇక్కడ అందరైతే తీస్తుర్రు చూడండి. ఈరోజు అయితే 8 మంది వచ్చిర్రు. చూడండి అక్కడ ట్రేలో కనిపించేది పట్టుకాయ అండి, పట్టు పురుగుల కండే. ఆ పురుగుతోనే అట్లా థ్రెడ్ చుట్టుకొని ఆ కండెనైతే తయారైంది.
అట్లా మా నాన్న అన్నీ ముందు లైన్గా పెట్టేసిండు అన్ని చంద్రికలు తీసి. మేము కప్పిన పురుగు వేసిన రోజు చంద్రికలు కప్పినాక 6 రోజులకండి ఇది. చూడండి ఇక్కడ అందరు ముందు వేసేసరికి ఇక లైన్గా కూర్చొని అయితే వాళ్ళు తీస్తుర్రు. అవి చూడండి, అవి మేము కప్పిన వాటికి అవి ఎట్లా చంద్రికలు ఇంకా కొన్ని తీయని అట్లనే ఉన్నాయి, వాటికి కండలు ఎట్లున్నాయి చూడండి. ఇక వీటితోనేనండి మనం కట్టుకునే పట్టు శారీస్ అయితే తయారైతే ప్యూర్ పట్టు శారీస్. ఇక ఈ పట్టు కండలతోనే ఇక ఇవి మార్కెట్కి తీసుకెళ్ళినాక ఫ్యాక్టరీలో లేచి థ్రెడ్ అయితే తీస్తారండి. ఆ థ్రెడ్ నుంచి అయితే పట్టు శారీస్ తయారైతాయి, ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇక చూడండి కండలు అయితే అట్లా ఉంటుంది. ఇక అది ఆకు వేసినాం కదండి, ఆకు అంటకుండా వాటికి మంచిగా తెల్లగా ఉంటాయి కదా, మంచిగా తీసేయాలి. ఏమన్నా ఆకు అంటినా కానీ దాన్ని మెల్లగా తీసేయాలి. ఆ కండలకు అంటుకున్న ఆకు డస్ట్ లాగా వాటి తిన్న ఆకండి. ఇక చూడండి అందరి ముందు అయితే పెట్టిండు నాన్న. ఇక అక్కడైతే అమ్మమ్మ అమ్మ లాస్ట్కి చంద్రికలు కొన్ని ఇంకా తీయని వాళ్ళు అయిపోయినాక అక్కడ తీయడం, మళ్ళీ మిగతా తీసి వాళ్ళ ముందు పెడతాడండి. అవి చూడండి అక్కడ అమ్మ, ఇక్కడ అమ్మమ్మ. ఇక అట్లా తీయడానికైతే వాళ్ళు వస్తారు. ఇక షెడ్లోనే కూర్చొని తీయాలి. ఇక తీయడం అయిపోయినాక బోర్లలో సంచులలో నింపి మార్కెట్కి అయితే తీసుకెళ్ళడం జరుగుతుందండి.
దొరకక మంది కొట్లాడుకుంటే కొట్టుకునేటట్టు తయారయ్యారు అంత జనాలు. అయితే కాళ్ళ మీద అడుగులేసినా కానీ ఇంత నొప్పి లేవలే. ఏం కాలే, ఏంది అచ్చు ఇప్పటికి కూడా ఉంది ఇగో మంచిగా కాళ్ళ మీద గింత కూడా నొప్పి లేవలే అంత.
ఇక్కడైతే ఇక సంచులలో కాయ పట్టుకాయ నింపిరండి. ఇక బోర్లల్లో మార్కెట్కి తీసుకెళ్ళడానికి నాన్న ఇట్లా అవ కింద షార్ట్లో కూడా ఉంది చూడండి. అవ పట్టుకాయ ఎంత తెల్లగా ఉందో. ఇక ఈ మార్కెట్కి తీసుకెళ్ళినాక వాళ్ళు ఫ్యాక్టరీలలో వేసి అయితే ఇక థ్రెడ్ తీస్తారు ఈ పట్టుకాయ నుంచి. లోపల పురుగు అట్లే ఉంటుంది, ఈ పురుగు అయితే చనిపోతుంది మార్కెట్లో. అక్కడ ఫ్యాక్టరీలో వేసినాక ఇక థ్రెడ్ అయితే ఈ థ్రెడ్తో ప్యూర్ పట్టు సారీస్ అయితే తయారవుతాయండి. ఇక నాన్న మార్కెట్కు తీసుకెళ్ళింది కూడా అక్కడ మార్కెట్లో ఎంతమంది ఎట్లా తీసుకొచ్చారు అనేది కూడా చూపిస్తానండి. ఇక చూడండి, ఇక సంచులు అయిపోవాలి. ఇక ఏ సంచులలో అయినా ఇది కాయ ఖరాబ్ అవుతుందండి. ఇక స్మూత్గా ఉంటుంది కాబట్టి ఇట్లా నింపుకోవాలి. గింత డస్ట్ లేకుండా అయితే తీసిర్రు. చూడండి పట్టుకాయలది మీద పైన పేపర్ వేసి అయితే ఇక కుట్లేస్తారండి సంచులకు. ఈ పట్టుకాయ తీసుకోవడానికి ఈ సంచులండి.
ఇక మార్కెట్కి అయితే తీసుకెళ్తాడు నాన్న. చిన్న ట్రాలాటో అయితే వస్తుంది. మార్కెట్కి అయితే తీసుకెళ్ళిండండి నాన్న. ఇక మార్కెట్లో చూడండి, అన్నయ్య వాళ్ళు అయితే వేరే వేరే విలేజ్ల నుంచి ఇక మార్కెట్కి అయితే తీసుకొచ్చారు పట్టుకండల్ని. ఇక చూడండి, అక్కడ అన్న వాళ్ళు అయితే ఎక్కడ కుప్ప వాళ్ళు పోసుకొని అయితే ఉన్నారు. ఇక కిలోకి గింత రేట్ అనేది వేస్తారంట. ఇక ఈ రోజు అయితే రేటు తక్కువనే అయింది నాన్న అన్నాడు. చూడండి, ఎవరి కుప్ప దగ్గరనైతే వాళ్ళు ఉన్నారు. ఇక వేరే వేరే విలేజ్ల నుంచి వచ్చిన రైతులు, వేరే మండలాల నుంచి వచ్చిన రైతులండి. చూడండి, ఇక ఇట్లయితే నెలకు ఒక పంట తీస్తారండి పట్టు పురుగులది. ఇక ఈ కండెలతోనే ప్యూర్ పట్టు సారీస్ అయితే ఈ కండెలతోనే తయారవుతాయండి. ఇట్లాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్, కామెంట్, లైక్, షేర్ అండి.